సమయమందున రాఘవలారెడ్డి వాలుగుండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి.
గోలుగొండపురి పాలన చేసే రాఘవలారెడ్డి.
ఎక్కడానికి ఏనుగల్లున్నాయి
బా ఎక్కడానికి ఏనుగులున్నాయి?
ఏలడానికి రాజ్యమున్నది వాలుగుండానా. అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడే రా నేను. ముప్పై మూడు దేశములకు మునుసీపు రెడ్డి నేను.
పై మూడు గ్రామములకు మునుసు.
తలారివాడ, అరవై ఆరు రాజ్యముల అధిపతిని,
చెప్పుపా. అద్దపతినై అధిపతినై
ముప్పై మూడు దేశములకు మునుసీపు రెడ్డిని.
బా.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారి చేసే గురుములు కలవు, పండని పాల్పులు గలవు, కూర్చొని కుర్చీలు గలవురా
సరే. కలవు కలవు. ఆహా, కుర్చీలు ఉంటాయా?
ఉంటాయి.
మళ్ళా చెప్పిందే చెప్తా మేళ.
ఓలగుడాపురి పట్టణంలో ఈ రెడ్డి వారికున్న ధన ధాన్య సంపదలు ఎలా తెలుపుతున్న విను.
చెప్పండి అయ్యా.
రామలక్షణ చెరువులు వైనా రెడ్డికి ఉన్నాయి,
రామలచ్చున చెరువులవైన రెడ్డి వారికి ఆహా
నల్లరేగడ భూములు వైనా రెడ్డికున్నాయి, ఎక్కిన ధనమా తొక్కిన ధనమా మనకు
ఎక్కిన ధనమో తొక్కిన ధనమో కొదవలేదు.
ఏడు మంది కొడుకుల సంపద రెడ్డికి ఉన్నారు మంత్రి.
ఏడు మంది కొడుకులు సంపద రెడ్డి వారి. ఆ
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, ఏడు మంది కొడుకులు.
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు నీకు ఏడు మంది
<laughs> అవునురా,
కాదు. వాళ్ళు వండుకొని నా జతకు వాళ్ళను ఏ పనికే
రెడ్డివారి కొడుకులు పని చేయాల.
కాదు, నేను నేర్పిస్తా పని పాట వాళ్ళకు.
ఏయ్, నువ్వేంది నేర్పించేది? ఫస్ట్ నువ్వు నేర్చుకో. నా కొడుకులు నువ్వేంది నేర్పించేది? మేము పని చేసేవాళ్ళు కాదు, ప్రజాపాలకులు మేము.
సరేలే. కాదు, చేను దున్నలంటే కాడిమాని పట్టుకొని బల్లా
కాడుమాను కాదు పట్టుకునేది, మేడు మేడు పట్టుకోవాలి.
మేడి
ఏయ్, ఇట్లాంటివన్నీ తెలుసుకోకుండా నువ్వు పనికి కూడా వచ్చినావు.
ఏందో పని నేర్చుకుంటా.
ఏంది రాదు కానీ జీతాలు మాత్రం ముందుగానే అడుగుతావు. పలానా లీవులు కావాలా, జీతాలు కావాలా, భోజనాలకు స్పెషల్ కావాలా?
సరేలే,
రే
వచ్చినా పొద్దు పెళ్ళి చేసి వెళ్ళిపో. నాకు నీకు ఒకనే పండుకోవాలంటే భలే కష్టం దేవుని చచ్చిగా, చలికాలం కదా.
ఏమో నీకు వచ్చినా పోతే పెళ్లి చేసేదే మేలు. ఈ ప్రకారం మాటలు చెప్పే మా ఇంట్లో ఆడవాళ్ళతో గోకే రకం వీడు.
సరేలే.
ఏయ్
మళ్ళీ మూడు దినాలు రెస్ట్ ఉండాలి. అది శోభను మేము అది ఉంటుంది కదా, అప్పుడు సుస్థ అవుతుంది నాకు, పిల్లకూడదు పనికి.
అప్పుడు ఏమన్నా బోస ఏమైనా పెట్టాలి నీకు వస్తుంది ఇప్పుడు.
సరేలే చెప్పు.
అసలు ఇట్లా ఎవరు నిన్నెవరు పెళ్లి చేసుకుంటేది?
సరే నువ్వు చెప్పుపా. సరేలే.
కప్పు నా కొడక. ఒరేయ్
కాదప్పా, నాకు బిడ్డలు పుడితే బట్టలు తెప్ప.
ఒరేయ్ ఒరేయ్ నా కొడక రే, నువ్వు పుట్టే మీ నాయనకి తలకాయ రూపాయి పెట్టింది, నీకు బిడ్డలు పుడితే ఎవరు నేను చూసేవుడా?
సరేలే
అబ్బా యా ఊరు నీది రే?
సరేలేపా.
చెప్పింది బాయ్
సరేలే.
తలారి.
కాదు, నా పెళ్ళాం కింద సొత్తు చేయించుపా, ఫస్ట్ టైం పెళ్లి చేసుకుంటాను.
నేను సొత్తు చేపిస్తా, నువ్వేంటికి నా కొడుక? నువ్వు నువ్వు కష్టపడి సంపాదించి చేపించుకో బాయ్.
సరేలే.
తలారి
మళ్ళీ కుదవ పెట్టుకోవచ్చు కదా.
రే, సొత్తు కుదవ పెట్టుకో, లేకపోతే పిల్లలను కుదవ పెట్టుకో, లేకపోతే నువ్వు నీకు పుట్టిన బిడ్డలు కూడా కుదవ పెట్టుకో, నాకేమిరా?
ఏంటికి జరగనిస్తా
ఎవరు నీకు ఇంత సపోర్ట్ అంత విరవీగుతుండవు నువ్వు సౌడా?
సౌడా.
ఏ వాళ్ళు కూడా పట్టణములు, రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, ఏడు మంది కొడుకులు, ఎదురు లేకుండా పరిపాలన చేస్తున్న రాఘవరెడ్లు మేము.
ఏయ్ ఆహా. ఫస్ట్ కానీ మీ ఇంట్లోనే చేయించుకుంటాపా.
పట్టింది మాకు కాడు, నాకే పట్టిందిరా. పూరి నా కొడుకులు పిల్లలకి మేము కాలుపు చేపిద్దామా?
సరేలేపా. ఉన్ని లేక నా బా పనికి పోయినాక మనము అట్లా విసిగించకూడదు మనుషులతో. ఎంత పద్ధతిగా ఉంటా చూడు.
ఎంత పద్ది కాదురా నీ పెళ్ళాం కానుపు మేము మాకేం కట్టిందిరే బా గాడు రే,
సరేలే
రూపాయి ఎత్తుకుని బాలేవు రే.
సరే. కానీ
వాళ్ళు కూడా పట్టణంలో మేము పుట్టిన మోసమేదో తెలుసునా?
కాదు, ఒకవేళ అమ్మడాలు పుడితే రామన్న లక్ష్మణ్ అని పెట్టుకుంటా, మళ్ళా ఆ పొద్దు రంపు.
రామన్న లక్షణంగా లక్ష్మణ కాదురా ఇది ఏంటో ఉండలా.
కానిప్పా మరి ఇంకను
ఏయ్ పోకరాటి కులముల మేము పోతురెడ్లు. ఏయ్ పోకరాటి కులముల మేము పోతురెడ్లు. ఏయ్ రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందినారా మేము.
రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొంది.
ఏయ్ పోకరాటి కులముల పుట్టిన పోతురెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయి వంశస్థులము.
సరేలే. రెడ్లు రెడ్లు సరేలేపా.
అర్థమైందా నీకు? రెడ్డివారి పరాక్రమం అంటే ఏమిటో, రెడ్డివారి చరిత్ర అంటే ఏమిటో. ఇంత కలిగిన మేము నీ పెళ్ళాంకి మేము కానుపు చేద్దామా?
కాదప్పా. సరేలేపా. కాదప్పా, మీకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి కదా, రెండు కొంటలు.
కుండలు రాయిచ్చేది
నేను దిగుతా దిగిన.
దిగుతావు పా, దిగుతావు, పనికేమో దిగుతావు, పంగ మాత్రం చేయవు నువ్వు.
దిగుతాడంట యప్ప.
వంకొని చేసుకుండే పనులు అట్లాంటివి చెప్పద్దు వంగ.
వద్దులేడా, కొంచెం చేసుకుంటేది వాళ్ళకి చెప్పినాము.
మళ్ళా నిల్చుకొని పని చేయాలన్నా మాకాళ్ళు వస్తాయి. నేను సులువుగా ఉండే పనులు చెప్పు నాకు అంతే వస్తాయమ్మా.
ఇంకా భూమికే చెప్పాలి, నువ్వే చేసుకోమ్మ పని. మా ఓటు చేయలేడు అని చెప్పాలా.
సరేలేపా, సరేలే
ఏమిరా ఎవరు మగం చూస్తారు ఈ పొద్దు నేను నిద్రలేసి ఇట్లా ఓ నువ్వు దొరికినావు నాకు.
సరేలేపా, సరే నేను దిగితా
దిగుతావులే.
దిగినానంటబ్బా.
అబ్బా
కానీపా
రే వాళ్ళు కూడా అప్పుడు పట్టణములు
కాదు, ఒకవేళ నా పెళ్ళం నేను కొట్లాడుకున్నా పాప వెళ్ళిపోతే ఇంకోరిని చేసుకుందనా?
చచ్చిపో, చచ్చిపోరా నువ్వు, కొట్టాడుకుంటా చచ్చిపో. నా కొడుకు నువ్వు బతికేదానికంటే చచ్చేది మేలు నువ్వు. తప్పు నా కొడక.
పెట్టుకొని వాడు ఎప్పుడో నాడు వస్తాడు పెట్టుకొని.
ఒరేయ్ ఎలా సుస్తుగా ఉందిరా పానానికి రేయ్, నువ్వు ఇవన్నీ వదిలేయరా.
చెప్పుపా. నేను దిగితే
అబ్బా నువ్వు దిగింది చాలరా, నువ్వు దిగింది చాలు ఇంకా.
సరేలే. మీరు కొలిసే దేవుడు
ఏయ్ పొద్దు పుట్టినా పొద్దు కూకినా ఓలుగుండాలోనా,
అబ్బా
పుట్టినా పొద్దు కూకినా ఓలుగుండాలోనా, శివ శివమంటూ శివుని తలచేటి శివరాఘవరెడ్డి మేము.
శివ శివమంటూ శివుని దలిచేది శివరాఘవరెడ్డి.
పొద్దు పుట్టినా పొద్దు కూకినా శివ శివమంటూ శివ ధ్యానము చేసి శివ రాఘవరెడ్లు మేము.
ఎప్పుడు గోయిందంటారా?
పోయింది కదరా.
శివ శివ అంటారా?
శివ శివమంటూ శివ ధ్యానము చేస్తాం, శివభక్తులురా మేము.
ఆహా, ఎప్పుడు
ఎప్పుడో
శివ శివ అంటే అంటావా?
అవునరా,
అర్ధరేతులాగానే.
పడుకున్నా లేచిన నిద్రలో స్వప్నంలో ఎప్పుడైనా కానీ శివ శివం అంటాం మేము, అంత భక్తులు మేము. చూడు నిద్రలో చూడు అడ్డరామాలు ధరించినాము.
నీళ్ళు ఇప్పుడు బాత్రూమ్ పోయినప్పుడు
రే నువ్వు మనిషివా పశువు నువ్వు? అట్లాంటి టైంలో
అట్లని కాదు, నేను తప్పుడు మాట కాదంట, అట్లా అనకూడదు అని నీకు చెప్పదాము అని.
అట్లా అట్లా
నిత్యం అంటావు కదా, అప్పుడు అనద్దు అని చెప్తాను నేను.
అప్పుడు అనవలేరా, అప్పుడు దాని పని దాంట్లో ఉంటుంది, నీకు కాదు అవన్నీ.
సరేలేపా.
రే ఎప్పుడు శివధ్యానము చేసి శివభక్తులు కాబట్టి ఓలుగుండాపురి పుట్టులు ఎవరే కానీ ఏ వేరే ఏ నామస్మరణ కూడా తలించకూడదు.
ఆహా సరేలేపా.
రాగోరి డాగ్నది. ఏ తప్పు నా కొడుకు ఎక్కడ వింటివిరా పనీసి పెట్టేసి ఇట్లాంటి నా కొడుకులంతా ఉండరా, మీ ఎట్లా నా కొడుకులతో పనిలో పెట్టుకోవాల్సి వస్తుంది.
అట్లా నేను దిగితే
అయ్యో రే చాలు, నువ్వు దిగద్దు నువ్వు.
నువ్వు ఇంకోరిని పిల్లద్దు, నీకు పర్వాలే.
నాకు పర్వాలే.
నేను బీపీ మాత్రలు మింగల్లా నువ్వు ఉంటే.
నువ్వు ఫస్ట్ ఆ పెళ్లి ప్రయత్నం చూడు, నేను పనిలేక వస్తా రేపు నుంచి.
ఏం బతుకు చేస్తాను నీకు పెళ్లి చేసేదానికి? ఫస్ట్ పని చెయ్యి.
నేను చెప్పినా కదా ఫస్ట్ నా పొద్దే పెళ్లి చేసేయాలి నాకు కోని. నేను ఒకనే పనుకోవాలంటే నా వల్ల కాదప్పా.
అవునులే, కుక్క పిల్లని బండేసుకో పక్కన.
చెప్పు.
ఒరేయ్ వాళ్ళగుండా పట్టణంలో మన ప్రజలు ఎలా ఉన్నారా?
ఏయ్ ಎಲ್ಲರೂ కుశలమేనయ్యా.
సుఖమా మన రాజా మెల్లా జయమా, అవునవురా మంత్రి సుఖమా మన రాజమెల్లా జయమా.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా ఔరౌరా మంత్రి. సకల జనంబులు సుఖముగునుందురు, సకల జనంబులు సుఖముగునుందురు, సకల జనం
సకల జనములు అగిలనాదులు సంతోషముతో.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
ఓలుగుండా పట్టణమున మన ప్రజలు ಎಲ್ಲరూ కూడా క్షేమమే కదా,
అవునుపా.
ಎಲ್ಲరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి మేము కూడా సంతోషమే.
కాబట్టి ఎలా మీరు సంతోషమే.
ప్రజల యోగక్షేములే మాకు సంతోషం కలిగిస్తాయిరా.
సరేలేపా.
తలారి, మరి మనము కొత్తగా కట్టించిన కొలువు సావిటి కస్తూరి అలంకరించి ఉన్నారా? కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిటేమో రెడ్డి.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి.
ఇంత పోరంపోకు నా కొడుకు నువ్వేం పగ చేస్తావు?
ఏమి ఇది ఏళ్ది కదా,
ఎవరితోనే కానీలే, రెడ్డి వారు కూర్చుంటే నువ్వు కూర్చుంటావా? నిలుచుకో ఉండాలి రెడ్డి వారి దగ్గర ఉండేంత వరకు. పిల్ల నా కొడక
పని లేక రాకనే ఇట్లా భయపెడతాండవా?
భయంతో చేసేదే పని.
చెప్పు.
ఏం